నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, Vihari పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ జోనలగడ్డ సత్యనారాయణ మూర్తి గారు రచించిన Batakanivvandi అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జూలై 16, 2008లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం 4 అయింది. శ్రీలత స్కూల్ నుండి వచ్చింది. తన గదిలో పుస్తకాల సంచిని పడేసింది. డ్రెస్ మార్చుకుని మొహం కడుక్కొచ్చింది. కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చి నీరసంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. పండ్ల ముక్కలు తినటం మొదలుపెట్టింది. రోజువారీ దినచర్య ఇది. ఏంటి చిన్ని అట్లా ఉన్నావు? అడిగింది మానస. ఆమె శ్రీలత తల్లి. ఏం లేదు కానీ డాడీ ఏమన్నారు? ప్రశ్నించింది శ్రీలత. సమాధానం చెప్పడానికి కళవళపడింది మానస. శ్రీలత ఆ విషయాన్ని సీరియస్గా ఆలోచిస్తున్నదన్నమాట అనుకుంది. క్షణాల్లో తేరుకుంది. కానీరా, మాట్లాడదాంలే, నీ ఉద్దేశం చెప్పావు కదా, నేను చెప్పాను, ఆలోచిస్తారులే, భయపడకమ్మా అంది. ఆమె మాటల నిండా ఆప్యాయత, కూతురి పట్ల శ్రద్ధ తొణకిసలాడాయి. ఒకవైపు కూతురి పట్ల సానుభూతి, మరొక వైపు తన మీద తనకి ఎక్కడ లేని నిస్సహాయత ఆవరిస్తోంది మానసకి. భర్త సుందరం గురించిన ఊహే ఆమెను భయపెడుతోంది. తన పట్ల అతని భావాలు, ప్రవర్తన సరే, తననొక ఆగర్భశత్రువులా చూస్తాడు. అవును, సుందరానికి తనంటే చులకన. పెద్దగా చదువు రాదని, లౌక్యం తెలియదని, జీవితంలో యాంబిషన్ లేదని, అందంగా అలంకరించుకోలేదని, ఆకర్షణీయంగా రొమాంటిక్గా కనిపించదని ఏమేమో సతాయిస్తూ ఉంటాడు. ఆ మాటలు, మాటల ముగింపుగా వచ్చే చేష్టలు, చేతలు, శాడిజం, మానసిక శారీరక హింస, వీటితో తాను తన కర్మ అనుకుని రోజులు గడుపుతోంది. కానీ కూతురి పట్ల అతని ప్రవర్తన పూర్తిగా వేరే కక్షలో తిరుగుతోంది. నిండా 8 ఏళ్లు నిండని ఆ పిల్ల మీద అతనికి శతకోటి ఆశలు, ఆమె భవిష్యత్తు గురించి అనంతకోటి కలలు. శ్రీలత లిమ్కా గిన్నిస్ బుక్స్ రికార్డులు సాధించాలి, ఏషియన్ గేమ్స్లో వండర్ గర్ల్గా, ఒలింపిక్స్లో తెలుగు తేజంగా తనకు కీర్తి ప్రతిష్టలు తేవాలి. స్విమ్మింగ్లో ఏ విజయానికి శ్రీలత దరిదాపుల్లో కూడా ఏ పిల్ల రాకూడదు. ఆ దిశగా సాగిస్తున్న సాధనలో ఇప్పటికే ఎవరో అన్నట్టు ఆ పిల్లను రాచి రంపాన పెడుతున్నాడు. కూతురు గురించి మాట్లాడుతూ ఉంటే అతను నిజంగా ఎంతో అందంగా సుందరంగా కనిపిస్తాడు. ఉంగరాల జుట్టు, బొద్దు ముఖం, ముక్కు మీదకి జారే కళ్ళజోడు, చురుకైన చూపులు, వీటితో సహజ మనోహరంగా ఉంటాడు.
ఇంతటి మోహన రూపానికి లోపల అంత కర్కశ హృదయాన్ని ఎలా పెట్టాడో ఆ భగవంతుడు అనిపిస్తుంది తనకు. శ్రీలత గురించి ఏ చిన్న విషయం చెప్తున్నా అతని ఛాతి ఉప్పొంగుతుంది, మాటల్లో ఊపొచ్చేస్తుంది, భాష ఉద్వేగభరితంగా మారుతుంది. నా కూతురు గోల్డ్ అంటాడు. ఎదురుగా ఉన్న తనతో నీలా సత్తుగిన్న కాదు నా కూతురు అంటాడు. తనకు మనసు చివుక్కుమంటుంది. పొరపాటున తానేమన్నా అన్నదా చచ్చిందన్నమాటే. ఇవాళ్ల రేపు పని మనుషులు కూడా నీకంటే బెటరే, చూడు ఆ బెర్ర బిగిసిన కర్రజడ వదులు జాకెట్టు అని ఎటో వెళ్తుంది ఉపన్యాసం. అవే తనకు తిట్లు దీవెనలు. ఇక ఆ రాత్రి పతదేవుని పవళింపు సేవలో తన శరీరం మీద అతని కసికసి దారుణ దౌర్జన్యకాండ. 10 ఏళ్ల నుంచి నిజానికి అతని ద్వారానే తాను బతుకు గురించి ఎంతెంత నేర్చుకుందో సుందరానికి తెలియదు. అతను అనుకుంటున్నట్లు తానొట్టి యూజ్లెస్ ఫెలో మాత్రం కానే కాదు. మానసకి వాళ్ళ అమ్మ వైదేహి గుర్తొచ్చింది. ఆమె లెక్చరర్, తనొక్కతే సంతానం ఆమెకు. నాన్న తన చిన్నతనంలోనే పోతే చాలా కష్టపడి పెంచి పెద్ద చేసింది. బతుకు భయం వలన ఎక్కువ చదువు కోసం వెంపర్లాడకుండా పెళ్లి చేసేసింది తనకు. తల్లి సంస్కారం అంతో ఇంతో లేదా తనకు? తనను తానే ప్రశ్నించుకుంది మానస. సమాధానం ఉంది అనే చెప్పుకుని దీర్ఘంగా ఊపిరి తీసుకుంది. మానస తన ఆలోచనలో తానుండగానే వచ్చాడు సుందరం. అతను రావటం అంటే తుఫాను వచ్చినట్లే. ఒకటే హడావుడి, అన్నీ అర్జెంటే, ఓర్పు తక్కువ మనిషి. శ్రీ వెళ్దామా, are you ready అంటూ కుర్చీలో కూర్చున్నాడు. కంగారుగా కదిలి మంచినీళ్ళిచ్చి కాఫీ తేవటానికి లోపలికి వెళ్ళబోయింది మానస. కాఫీ వద్దు, చూడు శ్రీని రమ్మను అన్నాడు. కూతురి గదిలోకి తొంగి చూసింది మానస. ఆ పిల్ల చార్టు మీద ఏదో బొమ్మ వేస్తోంది. తల తిప్పి చూసింది. నాకు ఇవాళ చాలా హోంవర్క్ ఉంది అంది కదలకుండా. ఆమె సమాధానం విన్నాడు సుందరం. ఏమిటి శ్రీ, నీకు చెప్తిని కదా, ఇవాళ బుధవారం వెళ్ళాలి, ప్రోగ్రామ్ డేట్ దగ్గర పడుతున్నది, ప్రాక్టీస్ లేకపోతే కష్టం, ప్రతి నిమిషము నీకు విలువైందే, ఒక్క రోజన్నా మానకూడదమ్మా, పైగా కోచ్ నీకోసమే వస్తారు కదా, ఇవాళకి తప్పదమ్మా, please get ready, good girl శాంతంగా అన్నాడు. శ్రీలతలో ఉలుకు పలుకులేదు. కూతురి దగ్గరగా వెళ్ళి పక్కన నిలబడి భుజం మీద చేయి వేసింది మానస. శ్రీలత తలెత్తింది. ఆమె కళ్ళ నిండా ఊబికిన కన్నీరు. గతుక్కుమంది మానస మనసు గిజగిజలాడింది. కళ్ళు తుడిచి చేత్తోనే సైగ చేసింది, ఛా ఏడవకూడదు అన్నట్లు. నాకు బాగా లేదమ్మా, నేను వెళ్ళలేను. శ్రీలత గొంతు బొంగురిపోయింది. పైగా నాకు హోంవర్క్ ఉంది, ఈ బొమ్మ స్కూల్ ఎగ్జిబిషన్కి రేపు ఇవ్వాలి నెమ్మదిగా చెప్పింది రాబోయే ఏడుపు ఆపుకుంటూ. నిమ్మళంగా హాల్లోకి వచ్చింది మానస. విన్నారుగా, ఇవాళకి రాలేమని ఫోన్ చేయండి కోచ్కి అంది భర్తను ఉద్దేశించి. సుందరానికి కోపం వచ్చింది. అతని చేతిలోని పత్రిక విసురుగా వచ్చి మానస మొహం మీద పడింది.
ఇది తమరి ఉచిత సలహానా? బోడి సిఫార్సు. రోజు ఇట్లాగే ప్రాక్టీస్కు డొమ్మా కొడుతూ ఉంటే నీలాగానే పప్పు సద్దే కూర్చుంటుంది. స్కూల్ వర్క్ ఎప్పుడూ ఉంటుంది. 30,000 కట్టి ఆ క్లబ్లోనే కావాలని మెంబర్షిప్ తీసుకుంది నా కోసమా? దానికోసమేగా. మనకిచ్చిన స్లాట్స్ని మనం ఉపయోగించుకోవాలి, లేకపోతే వేస్ట్. కోచ్కి ఇచ్చేదంతా తెలుసా నీకు? నెలకి 2,000. మానసకి మనసులో ముళ్ళు గుచ్చుకుంది. పిల్ల అభిరుచి కోరిక పట్టించుకోకుండా ఇంతవరకు బలవంతం చేస్తూ వచ్చాడు. చిన్నతనంలో ఎప్పుడో తాను స్విమ్మింగ్లో ఛాంపియన్ కావాలనుకుంటే పరిస్థితులు కాలము కలిసి రాలేదుట. అందుకని ఇప్పుడు ఆ కలని ఆశని కూతురి ద్వారా సాఫల్యం చేసుకోవాలనే పట్టుదల, మొండితనం. ఒంట్లో బాగుండలేదంటే వినిపించుకోవడేమి ఇదేం మనిషి అనుకుంది మానస. తన ధోరణిలో తానున్నాడు సుందరం. విసుగు, చిరాకు, కోపం అన్నీ తన్నుకొచ్చాయి. గట్టిగా అరిచాడు. శ్రీ, చెప్పేది నీకే, త్వరగా బయలుదేరు, కిట్టు తీసుకో, పద, టైం అయిపోతుంది. మానస మళ్లీ గదిలోకి వెళ్ళింది. శ్రీలత విసురుగా కుర్చీల నుండి లేచింది. కాళ్ళు తటపటలాడిస్తూ చేతులు ఊగిస్తూ, నేను వెళ్ళనే అమ్మా అంది. ఏడుపు ప్రాధేయపడటము రెండూ కాకుండా వచ్చాయి మాటలు. సుందరం అందుకున్నాడు. ఏమొచ్చిందే నీకు, చెప్తుంటే అర్థం కావటం లేదా అంటూ దూకుడుగా గది దగ్గరకు వచ్చాడు. అతని మాటల్లాగానే కళ్ళు ఆవిర్లు తేలుతున్నాయి. ఆవేశంతో ఉద్రేకపడుతున్నాడు. కొడతాడేమోనని భయపడింది మానస. పిల్ల వెనగ్గా నిలబడింది. గది తలుపు మీద చెయ్యానించి నిలబడి ఉన్నాడు సుందరం. ఇవాళ 1వ తేదీ, అవతల 16వ తారీఖుకి పోస్టర్లు బ్యానర్లు తయారవుతున్నాయి. లిమ్కా వాళ్ళ కన్ఫర్మేషన్ వచ్చేసింది. వాళ్ళు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు నువ్విట మొండికేస్తే అభాస్ పాలైపోతాం. నాకు తల కొట్టేసినట్టు అవుతుంది. చక్కగా చెప్పిన మాట వినాలి శ్రీ. ఇదంతా రేపటి నీ భవిష్యత్తు కోసం కాదు అన్నాడు చివరి మాటల్లో ప్రేమని ప్రాధేయతను మిళితం చేస్తూ. నాకిష్టం లేదు అసలు, నేను రాను గట్టిగానే చెప్పింది శ్రీలత. సుందరానికి షాక్. చేష్టలుడిగిన వాడిలా నిలబడ్డాడు. శ్రీలత వెళ్ళి గోడవారగా ఉన్న తన మంచం మీద పడుకుంది. తలవైపున్న పెద్ద టెడ్డీబేరును చేతుల్లోకి తీసుకుని గట్టిగా గుండెలు కదుముకుని గోడవైపుకు తిరిగింది. సుందరం స్పృహలోకొచ్చాడు. భారంగా కాళ్ళు ఈడ్చుకుంటూ హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. కూతురి మాట నచ్చలేదు అతనికి. మానస వైపు కసిగా చూశాడు. కూతురు చెడుగైన మాత తప్పు అని ఎందుకే అన్నారు. నిక్షేపంగా ఉంది నీ పెంపకం. మొహం చూడు, అమాయకత్వం అంతా తానే అన్నట్టు. నేనంటే భయపడి చస్తున్న దానిలా ఫోజు, కించిత్ లక్ష్యం లేదు మోండి ఘాటాలు అని కుర్చీలో నుంచి లేచాడు. నువ్వేం ఏడుస్తావో నాకు తెలీదు, ప్రోగ్రాం జరగకపోయిందో ఆగి వేలు చూపాడు జాగ్రత్త అన్నట్లు. లేచి తన గది వైపు కదిలాడు. రాత్రి భోజనాల దగ్గర మళ్ళీ అదే క్లాసు, అవే గద్దింపులు. ఇద్దరికి బాగానే వడ్డించాడు.
తనకు ఇష్టం లేని పనిని తండ్రి ఎందుకు చేయమంటున్నాడో అర్థం కాలేదు శ్రీలతకు. అర్థమయ్యే వయసు కాదా అమ్మాయిది. అన్నంలో వేళ్లతో గీతలు గీసి, అంకెలు వేసి, రాతలు రాసి కెలుకుతూ కూర్చుని లేచి చేయి కడుక్కుంది. వెళ్ళి తన గదిలో పడుకుంది. ఈ అలగటాలకి కోపాలకి తక్కువేమీ లేదు, ఎక్కడికి పోతాయి అమ్మ బుద్ధులు అని వంటికాలి మీద లేచాడు సుందరం. వంటిల్లు సర్దుకుని వెళ్ళి శ్రీలత పక్కన నడుము వాల్చింది మానస. పొట్ట మీద చేయి వేస్తే ఒళ్ళు కాలిపోతోంది పిల్లకి. కంగారు పడింది. లేచి నుదురు మెడ పట్టుకుని చూసింది. జ్వరం బాగా వచ్చింది. గది గడప దాకా వచ్చి భర్తకు వినిపించేటట్లుగా పిల్లకి జ్వరం వచ్చింది అని అల్మేరాలో ఉన్న టాబ్లెట్ తీసుకుంది. పర్వాలేదు పడుకొని, పొద్దుటికి అదే సర్దుకుంటుంది. ఇది సుందరం ప్రతిస్పందన. భర్త కేసి అదోలా చూసి పిల్లను లేపి టాబ్లెట్ వేసింది. లైట్ ఆర్పి తాను పడుకుంది, కూతురు వెన్నుని లాలనగా నిమురుతూ. ఒక రాత్రి వేళ భార్యను భుజం తట్టి లేపాడు సుందరం. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది మానస. ఎదురుగా సుందరం. మాట్లాడాలరా పిలిచాడు. రేపు మాట్లాడుకుందాం పడుకోండి అంది. లేదు ఇప్పుడే కావాలి. చెయ్యి పట్టుకుని గుంజాడు. పక్కలో పిల్ల మసిలింది. అసలే పిల్లకు జ్వరం. తాను భీష్మిస్తే శ్రీలత లేస్తుంది. అయిష్టంగానే చిరాగ్గా లేచింది. మంచం దిగింది. చీర సర్దుకుని కదిలింది. ఎదురుగా ఉన్న తమ గదిలోకి భార్యను లాగి తలుపేశాడు సుందరం. మాట్లాడే విషయాలు ఏమీ లేవు, అన్నీ పోట్లాడే విషయాలే. క్రితంసారి 1+1 కిలోమీటర్స్ రికార్డప్పుడు ఇంత గలాట చేసింది నీ కూతురు. చచ్చి చెడి నా బలవంతాన పూర్తి చేసింది. ఇప్పుడు మళ్ళీ అదే మారా మొదలెడుతోంది. ఏమైనా తకరారు వచ్చిందా ముందు నీ తాటొలుస్తారు, జాగ్రత్త. గట్టి హెచ్చరికే ఇచ్చాడు. గొంతు పెగల్చుకుని ధైర్యం కూడా తీసుకుని చెప్పింది మానస. చాలాసార్లు ఏడుస్తోంది అది. క్రితంసారి కూడా ఇట్లాగే చాలి నీళ్లలో దిగంగానే శరీరం కొంగర్లు పోయినట్లయి చాలా బాధపడిందిట. పైగా 3 కిలోమీటర్లు ఇదే శక్తి తనకు లేదని ఏడుస్తోంది. అదే చెప్తోంది నేను, నీ ఏడుపులాగానే అదే నేర్చుకుంది. ప్రాక్టీస్ చేసి పాల్గొంటే అదే సాధిస్తుంది. రికార్డులు అనేవి కష్టపడకుండా రావు. మాటలు అనవసరం, ఈ ప్రోగ్రాం జరిగి తీరాలి. నాకు life and death problem, prestige issue అని టాపిక్ను క్లోజ్ చేశాడు. ఆ తర్వాత అన్నీ నిస్సిగ్గుగా కాట్లాడే చేష్టలే, హెచ్చరికలు, దైహికమైన చురకలు. పిల్లకు జ్వరంగా ఉన్నా తనకు తప్పని చండాల పనికి సిగ్గుపడుతూ లోపల ఏడుస్తూ కుమిలిపోతోంది మానస. ఇటు కాళ్ళు కళ్ళు తేలవేసి చూస్తూనే ఉంది రాత్రి.
వారం గడిచింది. 9వ తేదీ వచ్చేసింది. శ్రీలత ప్రోగ్రాంకి ఇంకొక్క వారమే ఉంది వ్యవధి. గడిచిన వారం అంతా ప్రాక్టీస్ లేదు. శ్రీలత మరీ మొండికేసి కూర్చుంది. సుందరం ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. కోపంతోనూ ఆందోళనతోనూ అగ్గి బుగ్గైపోతున్నాడు. చీటికి మాటికి తిట్లు, అరుపులు, మానసని కొట్టటం, ఈ రభసంతా చూసి శ్రీలత ఏడవటం, పక్క అపార్ట్మెంట్ వాళ్ళు చాటుగా నవ్వుకోవటం, ఇల్లు నరకమైంది. మానస ఒక నిర్ణయానికి వచ్చింది. ఖండితంగా చెప్పేసింది. నిండా 8 ఏళ్లు లేని పిల్ల చేత 3 కిలోమీటర్లు ఈత పోటీ చేయించడానికి, అది సుందరం పేరు ప్రఖ్యాతుల కోసం తాను ఒప్పుకోనని కుండ బద్దలు కొట్టింది. ఇది అతని అహం మీద పెద్ద దెబ్బగా తగిలింది. ఇంకా రెచ్చిపోయాడు. ప్రోగ్రాం జరగకపోతే వచ్చే నష్టాలు తలుచుకుని చెప్పి కారాలు మిరియాలు నూరసాగాడు. రాత్రిళ్ళు పళ్ళు పటపటలాడిస్తూ మానస మీద కసికసిగా దాడి. మొండిదని, మూర్ఖురాలని, దుర్మార్గురాలని, కూతురి భవిష్యత్తును నాశనం చేస్తున్న రాక్షసి అని కక్షగట్టి సాధింపు వేధింపు సాగించాడు. అప్పటికి మానసకు పూర్తిగా అర్థమైంది. తన వైవాహిక జీవితం తనకేమిచ్చిందో తెలిసొచ్చింది. అంతకు మించి శ్రీలత అభిరుచి కోరిక విలువలేనివేనా అనే విచికిత్స మొదలైంది. పిల్లకు ఇష్టం లేని పోటీని ఆమె మీద రుద్ది ఏం సాధించాలనే ప్రయత్నం అనే ప్రశ్న మొలకెత్తింది మేధలో. శక్తికి మించిన ప్రయత్నంలో అసలు ఆ పిల్లకేమైనా అయితే ఊహించలేకపోయింది. ఇది సాహసమా, ప్రాణంతో చెలగాటమా? సమాధానం చెప్పుకుంది. ఉన్నట్టుండి కళ్ళు తెరిచి లోకాన్ని చూస్తున్నట్లు అనిపించింది మానసకి. మనసు తేలిక పడింది. ఆమెకేదో కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. ఆ వేళ సుందరం ఆఫీస్కి వెళ్ళాడు. ఆ తర్వాతంతా చాలా బిజీగా ఉంది మానస. ఇంటికి వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్లేవాళ్ళు వెళ్తున్నారు. అంతా మీడియా వాళ్ళ కోలాహలం, హడావుడి. ఒక పక్క శ్రీలత స్కూల్ మిస్ లావణ్య మానవ హక్కుల సంస్థ వారితో మంతనాలు జరుపుతూ కావలసిన కాగితాల మీద తల్లి కూతుళ్ల సంతకాలు తీసుకుంది. మహిళా సంఘాల కార్యకర్తలు వచ్చారు. చేయవలసిందంతా చేసి అందరి దగ్గర సెలవు తీసుకుంది మానస. సూట్ కేసులు తీసుకుని కూతురితో సహా ఆటో ఎక్కింది. ఆదరంగా ఆప్యాయంగా కూతుర్ని మనవరాల్ని లోపలికి తీసుకువెళ్ళింది వైదేహి. జరిగిన విషయాలన్నీ తెలిసాయి వైదేహికి. తల్లి కూతురు మనసులు కలబోసుకున్నారు, కళ్ళ నీళ్లు తుడుచుకున్నారు. కన్న తల్లిగా నీ బిడ్డను నువ్వు రక్షించుకోవటం నీ హక్కు. మంచి పని చేశావు, దిగులు పడకమ్మా, నేనున్నానుగా అని ధైర్యం చెప్పింది వైదేహి. తల్లి ఊరడుంపుకు కదిలిపోయింది మానస హృదయం. అమ్మ ఒడిలో పడుకుని బావురు మంది. దుఃఖాన్ని తమాయించుకోలేకపోయింది. ఎక్కిళ్ళు పెట్టింది. పిచ్చి పిల్ల ఏడవకు అని సానునయంగా కూతుర్ని దగ్గరకు తీసుకుంది వైదేహి.
ఒక గంట తర్వాత ఇప్పుడు శ్రీలత తాను వేసిన బొమ్మల కాగితాల దొంతరని ఒక్కొక్కటిగా ఉత్సాహంగా అమ్మమ్మకు చూపుతోంది. వాటిల్లో దేనికి ఏ ఏ బహుమతి వచ్చిందో వివరంగా చెబుతోంది. తృప్తిగా పరిశీలనగా కూతుర్నే చూస్తోంది మానస. చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ చిత్రంగా, సంబరంగా, సంతోషంగా ఉన్న కూతురి కళ్లల్లో అనంతమైన మెరుపును చూసింది. తృప్తిగా మెరిశాయి ఆమె కళ్ళు కూడా. బాల్కనీ దాకా నడిచి తలుపు తీసింది మానస. దేహాన్ని తాకిన చల్లటి గాలి తెమ్మెర ప్రాణానికి హాయినిచ్చింది. ప్రకృతి చిత్రవర్ణాలతో పరవశిస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.